హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే ఇంటి ముందు ఎంత ప్లేస్ ఉన్నా కూడా కడిగి ముగ్గు పెట్టుకుంటే ఇంటికి ఆ కళే వేరు కదా. ఇంకా ఇంటి ముందు నీట్గా ఉంటేనే కదా మనకి ఇంట్లో కొంచెం పాజిటివ్గా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేనైతే పొద్దు పొద్దున్నే ఇంటి ముందు కడిగేసుకుంటున్నాను. ఇంటి ముందు కడిగి ముగ్గు పెట్టేసుకున్నాక ఇంకా ఇంట్లో కూడా తూడ్చేస్తున్నాను. కొంచెం నా వాయిస్ అయితే కొంచెం డిఫరెంట్గా వస్తుంది. వాతావరణం అయితే చల్లగా ఉంది కాబట్టి నాకు వెదర్ కూల్గా ఉంటే అస్సలు పడదనమాట. సో అందుకోసం నాకైతే కొంచెం ముక్కు పట్టేసింది, గొంతు మారిపోయిందనమాట. కొంచెం వాయిస్ అయితే ఇగ్నోర్ చేయండి. ఇంట్లో ఎవరు లేవకముందు అయితేనే ఇల్లు తుడిచేసుకుంటే పని అయిపోతుంది. లేదు అని అంటే నేను ఒక కొంచెం లేట్ చేశాను అంటే ఇంకా ఇల్లు తుడవడం మాత్రం వాళ్ళు వెళ్ళిపోయాకే కుదురుతుంది. వాళ్ళు ఉన్నంతసేపు ఇంట్లో తుడవాలి అంటే మాత్రం నేను తుడవటం, వాళ్ళు నడవటం, ఇంకా ఇల్లంతా తడి తడిగా తొక్కేయడం అది నాకు నచ్చట్లేదని చెప్పేసి వాళ్ళు లేవకముందు అయితే ఇల్లంతా నీట్గా తుడిచేసుకున్నాను. ఆ తర్వాత వంట అయితే చేసేసుకుంటున్నాను. ఈరోజు బయటకు వెళ్ళే పనుంది, బావకి అయితే వీక్ ఆఫ్ అనమాట. అందుకోసం అని చెప్పి ఇంకా వంట చాలా సింపుల్గా చేసేద్దామని చెప్పేసి రైస్ పెట్టేసుకొని ఇంట్లో క్యారెట్స్ అయితే ఉన్నాయి, క్యారెట్ రైస్ చేసేసి జున్నుకి పెట్టేసి బాక్స్ లంచ్ బాక్స్ పెట్టేసి ఇంకా తను తినేసి వెళ్ళిపోతుంది. మేము బయటకు వెళ్ళాలి కాబట్టి తినేసి వెళ్ళిపోదామని చెప్పేసి క్యారెట్ రైస్ చేసుకుందామని అయితే క్యారెట్స్ ఇక్కడ తీసేసి కడిగేసుకుంటున్నాను. చాలా సింపుల్గా వంటలు చేసుకోవాలి అంటే carrot rice, beetroot rice, lemon rice, పులిహోర ఇవే చాలా ఈజీ కదా. ఇంకా అందుకోసం అని చెప్పి నేను క్యారెట్ రైస్ చేసుకుంటున్నాను. క్యారెట్ కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ లేట్ అయిపోతుంది, వాటిని చిన్నగా తరగాలి, మళ్ళీ దాన్ని కుక్ చేయడం లేట్ అయిపోతుంది. ఇదన్నింటికంటే డైరెక్ట్గా తురుము చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి చేసుకుంటున్నాను. ఇక్కడ జున్ను చూసుకోకుండా వచ్చి స్టాండ్ తీసుకున్నాను అనమాట రీసెంట్గా నేను. ఇంకా స్టాండ్కి అయితే టచ్ అయింది, నేను పడిపోయిద్దేమో అని చెప్పేసి నాకు విపరీతంగా భయం అనమాట. స్టాండ్ పెట్టినప్పుడు నువ్వు కొంచెం దగ్గరలోకి రాకమ్మా అని చెప్పేసి జున్నుకి చెప్తున్నాను. చెల్లిని చెల్లిని రానివ్వకుండా చూడు అని చెప్పేసి చెప్తున్నాను. నేను చాలా రోజుల తర్వాత ఎప్పటి నుండో అడుగుతున్నాను మా బావని, కానీ ఫైనల్గా మా అమ్మ అయితే నాకు స్టాండ్ కొనిచ్చింది. అమ్మ thanks అమ్మ. ఇంకా నేను video ద్వారా అయితే మా అమ్మకి thanks చెప్పుకుంటున్నాను. ఇంకా అందుకోసం అని చెప్పి జున్నికి చెప్తున్నాను, స్టాండ్కి తగలకు, మళ్ళీ ఫోన్ పడిపోతే డాడీ ఫోన్ కదా మళ్ళీ తిట్టేస్తారని చెప్పేసి చెప్తున్నాను అనమాట. నేను క్యారెట్ రైస్ చేయడము అని అంటే ఇదే ఫస్ట్ టైము. తురిమి పెట్టుకొని చేసుకోవాలి అని తెలుసు కానీ ప్రాసెస్ ఏది తెలీదు. ఇంతకుముందు బీట్రూట్ రైస్ అయితే టూ త్రీ టైమ్స్ ట్రై చేశాను. సో దాని ప్రాసెస్లోనే చేద్దాంలే అని చెప్పేసి అయితే చేస్తున్నాను ఈరోజు. ఎలా వచ్చిద్దో, మా పైన ప్రయోగాలు చేస్తున్నావు, నీ వంటలు ఏంటో నువ్వు ఏంటో అని చెప్పేసి బావ నన్ను అంటున్నాడు. అంత అదేం లేముండదులే అని చెప్పేసి చెప్తున్నాను నేను. ఎందుకు అంత నా వంటల పైన ఇంకా నమ్మకం లేదా? ఎనిమిది సంవత్సరాలు పెళ్ళైన నుండి తింటున్నావు కదా బావా, ఏ రోజైనా నీకు నా వంటల వల్ల ఎఫెక్ట్ పడిందా అని చెప్పేసి అడుగుతున్నాను నేను.
ఇంకా జున్ను వచ్చి మీ ముచ్చట్లేనా, నాకేమైనా వంట చేస్తారా అని చెప్పేసి మమ్మల్ని గద్దిస్తుంది. ఈరోజు ఎర్లీగా రెడీ అయిపోయింది, వాళ్ళ డాడీకి వీక్ ఆఫ్ కదా, తను ఒక్కతే కాబట్టి ఈరోజు ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇంకా నన్ను తొందరగా వంట చేసి పంపించేసేయి, నన్ను పంపించేసేయి, మీరు బయటికి వెళ్ళాలి కదా అని చెప్పేసి మాకే తను చెప్తుంది. ఒక్కొక్కసారి జున్ను మాటలకైతే చాలా ఆశ్చర్యపోవాలి. ఫాస్ట్గా మాట్లాడడం, పెద్ద పెద్ద వాళ్ళలాగా అన్నీ ఇన్వాల్వ్ అయ్యి ఇలా కాదు ఇలా చేయాలి అని చెప్పేసి మాకే చెప్తుంది. అప్పుడు జున్నుని చూస్తే మాకు చిన్నపిల్లలా అనిపించదు, మాకు జేజమ్మలాగా అనిపిస్తుంది. అలా చేస్తుంది జున్ను మాటలు ఒక్కొక్కసారి. మీ పిల్లలు ఇంట్లో ఏమి ఇష్టంగా తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. జున్నుకి మాత్రం నేను ఇప్పటివరకు ఏది చేసినా చాలా ఇష్టంగా తింటుంది. నేను కూడా పిల్లలకి నచ్చే విధంగా చేస్తేనే తింటారు కదా అని నాకు తెలియంది ఏదైనా నేనైతే ఎక్కువ యూట్యూబ్లో సెర్చ్ చేసైనా చేస్తాను. కానీ నాకేదో వచ్చేలాగా చేసేసి పెడదాంలే అని చెప్పేసి అయితే నేను అసలే పెట్టను. ఎందుకనంటే ఫుడ్ వేస్ట్ చేయకూడదు అనేది అయితే నా ఉద్దేశము. ఏ మాత్రం నేనైతే ఫుడ్ అనేది అయితే అస్సలు వేస్ట్ చేయడానికి ఇష్టపడను. నేను ప్రతి బియ్యంపు గింజ ఎంత కష్టపడితేనే వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి నేనైతే ఫుడ్ వేస్ట్ చేయడం కానీ కర్రీస్ వేస్ట్ చేయడం కానీ అస్సలు చేయను. మ్యాక్సిమము టేస్ట్ బాగా కుదరడానికే ట్రై చేస్తాను నేను. ఇప్పటి వరకు నేను ఏ వంటలు చేసినా అయితే ఫ్లాప్ ఏది కాలేదు, అన్నీ బాగానే వచ్చాయి. అంత చెఫ్ అంత మన పెద్ద వంటకారులం అయితే అసలే కాదు, నాకు పెద్ద పెద్ద వంటలు ఏమి రాదు. మ్యాక్సిమం ఇంట్లో ఉన్నంత వరకు మాకు సంబంధించిన మా త్రీ మెంబర్స్కి కానీ ఫోర్ మెంబర్స్కి కానీ ఓకే ఓకే చేసి పెడతాను. ఏదైనా రాలేదు అని అంటే మాత్రం అది ఖచ్చితంగా యూట్యూబ్లో సెర్చ్ చేసి అయితే ఖచ్చితంగా చేసి అయితే ఇంట్లో వాళ్ళకి హ్యాపీగా తినాలి కదా అని చెప్పేసి పెడతా ఉంటానన్నమాట. ఇంకా క్యారెట్ తురుమైతే వేసేసుకున్నాను. ఇది ఫ్రై అయిపోయాక దీంట్లో కొంచెం ఉప్పు కారం టేస్ట్కి సరి సరిపడా వేసేసుకొని కొత్తిమీర వేసేసి రైస్ అయితే వేసుకున్నాను. అయితే రైస్ వేసి కలిపాక మాత్రం నాకు video తీయడానికి కుదరలేదు, జున్నుకి టైం అయిపోతుందని చెప్పేసి బాక్స్ పెట్టేసి పంపించేశాను. తను పంపించేశాక మేము కూడా తినేసామన్నమాట. తిన్నాక మేము బయటకు వెళ్ళాలని చెప్పాను కదా, మేము బయటకు వెళ్ళే ముందైతే మాకు మీషో నుండి ఆర్డర్ అయితే వచ్చింది. మేము ఎప్పటి నుండో తీసుకోవాలనుకున్నాము. ఖుషి కోసం ఇవి ఎప్పటి నుండో తీసుకోవాలనుకున్నాను కానీ కుదరలేదు. అయితే ఇవి యాక్చువల్లీ ముందు రోజే వచ్చాయన్నమాట. తెలిసిన అక్క వాళ్ళు పార్సల్ తీసుకున్నారు, ఇంకా మేము లేము ఆ టైంకి. అందుకోసం అని చెప్పి బయటికి వెళ్ళాలి కదా, డైపర్ కావాలి కదా అని చెప్పేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చాను. ఇవి ఇవి వాషింగ్ డైపర్స్ కదా, అయితే ఇవి బెటర్ అనే నేను అంటాను. ఎందుకంటే మనం మళ్ళీ రీయూస్ చేయొచ్చు, ఒక్కసారికే పని చేయదు కదా. అదే షాప్లోవి అయితే అది ఓన్లీ ఒకటేసారికి పని చేస్తాం, మళ్ళీ బయట అయితే పడేస్తాం కదా. ఇవైతే బెటర్ కదా అని చెప్పేసి ఎప్పటి నుండో తీసుకో బావా అంటే తీసుకోలేదు. ఇంకా లాస్ట్కి అయితే ఆర్డర్ పెట్టాక బావకి చెప్పానమాట, ఇలా ఆర్డర్ పెట్టాను తీసుకోవాలి, అవే బెస్ట్ బెస్ట్ మళ్ళీ మనము రీయూస్ చేయొచ్చు అని చెప్పేసి అనుకు అని చెప్పేస్తే సరేలే ఇంకా తీసుకుందాంలే అని చెప్పేసి అయితే అన్నారు. అవే ఇవి వచ్చాయి ఖుషికి. కాకపోతే ఖుషి రెగ్యులర్గా వేసి ఇంకా వాటికి అలవాటు అయిపోయింది కదా. ఇవి వేస్తే ఏంటో అని చెప్పేసి కొంచెం భయపడింది ఫస్ట్, కానీ తర్వాత ఇంకా తనకి అలవాటు అయిపోయింది. ఆల్రెడీ టూ డేస్ అయిపోయింది కదా, ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. ఇదనమాట. ఎంతమంది మీ పిల్లలకి ఇలా యూస్ చేస్తున్నారు? లేకు అంటే కొంతమంది ఏమో వాషింగ్ చేయడానికి కూడా ఇరిటేటింగ్గా పుట్టేసి ఇవి కాకుండా షాప్లో తీసుకొచ్చేసి అయితే వాడతారు కదా. నేను ఇంకా నాకు వద్దు, అలాంటివే వద్దు, అవే వద్దు అని చెప్పేసి నేను ఇవే తీసుకుందామని చెప్పేసి ఇన్ని రోజులకి ఇప్పుడు తీసుకున్నాను ఖుషి కోసము. ఇంకా బయటికి వెళ్ళాలని చెప్పాను కదా. బయటకైతే వెళ్ళి వచ్చే దారిలో ఇంకా చేపల మార్కెట్ కనిపిస్తే చేపలు తీసుకుందామని అయితే వెళ్ళాము. కాకపోతే లైవ్లో చేపలకి రేట్ ఎక్కువ ఉండింది, కాస్ట్ చాలా ఉండింది. ఇంకా మిగతా వేరే వేరే చేపలు ఉన్నాయి, ఇవన్నిటి పేర్లు ఏంటో కూడా నాకు తెలియదు. చేపల్ని ఇలా చెక్ చేస్తారంట, అవి రెడ్ కలర్లో ఉంటే అవి అంటే ఇంతకు ముందు చాలా ఇంతకు ముందు దగ్గరలోనే చనిపోయినట్టు, లేదు అని అంటే ఎప్పుడో చనిపోయిన చేపలు అని అంటారంట. అందుకే భావన అయితే చేపలు వద్దు అని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక పాపం జున్ను స్కూల్ నుండి వచ్చి ఈరోజు డాడీ నువ్వు ఇంటి దగ్గరే ఉన్నావు, స్పెషల్ ఏం లేదా అని చెప్పేసి కొంచెం గారాబం చేసింది. ఇంకా తన కోసము సర్లే నీకోసం చికెన్ తీసుకొస్తాను అని అంటే నాకు లెగ్ పీస్ కావాలి డాడీ అని అంటే తన కోసం లెగ్ పీస్ తీసుకొచ్చాడు బావ. ఇంకా చికెన్ అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం, బయటకు బయటకు వెళ్ళేసి అయితే వచ్చాం కదా. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కర్రీ చేస్తున్నాను, రైస్ పెట్టేసుకున్నాను. ఫుల్ టైర్డ్ అనమాట. బయట వెదర్ అయితే చాలా కూల్గా ఉండింది, మబ్బులు వస్తున్నాయి అసలు, ఎందుకంత చల్లగా వస్తున్నాయో. వస్తే వర్షం వచ్చింది కాదు, ఏమీ లేదు, కానీ మబ్బులు అయితే విపరీతంగా మబ్బులు వచ్చాయి. ఆ మబ్బుల ద్వారా నాకైతే అస్సలు గొంతు అయితే మొత్తం చేంజ్ అయిపోతుంది. ఈ వెదర్ కూల్ ఉండడం వల్ల నాకైతే ఊరికే జలుబు చేస్తుంది. నా పిల్లల కంటే ఎక్కువ నాకే జలుబు ఎప్పటికీ ఉంటుంది కంటిన్యూగా. ఇంకా అందుకోసం అని చెప్పి చికెన్ కర్రీలో అయితే మసాలా ఎక్కువ వేసి చికెన్ చేసుకొని తిందాంలే, ఇంకా అది కూడా మంచిది కదా అని చెప్పేసి చికెన్లో అయితే కొంచెం దట్టంగా మసాలా అయితే దట్టించేసాను. లవంగాల ఘాటు ఉంటే మాత్రం బావకి చాలా ఇష్టము, అందుకోసం లవంగాల ఘాటు కూడా వేసి చికెన్ గ్రేవీ అయితే చేశానన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. జున్నుకి లెగ్ పీసులు అంటే పిచ్చి, ఇంకా తన కోసం అయితే లెగ్ పీసులు తీసుకొచ్చాడు కదా బావ. చాలా బాగున్నాయి కదా, చాలా రోజుల తర్వాత ఇష్టంగా తినింది. మీలో ఎంతమంది చికెన్ లవర్స్ ఉన్నారు? లెగ్ పీసులు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. లెగ్ పీసులు అంటే ఇష్టమా, లేదంటే నార్మల్ పీసెస్ అంటే ఇష్టమా? నాకు మాత్రం ఆ నార్మల్ పీసెస్ అయినా చికెన్ లెగ్ పీసులు అయినా పర్లేదు, తినేస్తాను. కాకపోతే ఏంటి ఏంటి అని అంటే బావ నాకొకటి జున్ను కోసం చెరొకటి అని లెగ్ పీసులు తీసుకొస్తాడు. ఇద్దరు చెరొకటి తీసుకోండి అని అంటారు. నీకు వద్దా అని అంటే నాకు వద్దులేండి మీరు ఇద్దరు తినేసేయండి అని అంటారు. ఎందుకు బావ నాకు కూడా చిన్న పిల్లల తీసుకొస్తా ఒకటి అని అంటే పర్లేదు తినలే తినలే ఏమవుతుందిలే, ఈ రోజే కదా ఇప్పుడే కదా, తర్వాత పిల్లలు పెద్ద అయ్యాక ఇంకా నీకోసం తెస్తానా ఏంటి, పిల్లల కోసమే కదా అని అంటూ ఉంటాడనమాట మా బావ.
చికెన్ అయితే చాలా టేస్టీగా వచ్చింది. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉండిందో. యాక్చువల్లీ నేను అసలు చికెన్లో ఎక్కువ ఆయిల్ అనేది వేయలేదు, తక్కువే వేసాను. కానీ కొంచెం దాంట్లో పెరుగు యాడ్ చేయడం వల్ల ఆయిల్ అనేది తొందరగా ఫాస్ట్గా మీదకి వచ్చేసింది. అందుకు మీకు ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది తప్ప ఆయిల్ అయితే నేను ఎక్కువ వేయను, చికెన్లో చాలా తక్కువ వేస్తాను. ఇంకా మెయిన్ ఏంటి అని అంటే చికెన్ నేను ఎప్పుడు చేసినా మా బావ పక్కనే ఉంటాడు, ఆయిల్ ఎక్కువ వేయొద్దు అని చెప్పేసి. మీకు చికెన్ని చూడగానే ఏమనిపించిందో కామెంట్ చేయండి. చికెన్ చూడగానే మీ నోట్లో నీళ్ళు రాయి కదా, దొంగలు చెప్పారు అసలే కదా. కామెంట్ చేయండి ఎంతమందికి బా ఎంత బాగుందో కదా చికెన్, చూస్తేనే నోరు ఊరుతుంది కదా, అంత బాగా వచ్చిందనమాట. ఈ video ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ వీడియోని అయితే పూర్తిగా చూడండి, లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. లైక్ అయితే అస్సలు ఇవ్వట్లేరు, వీడియోని చూస్తున్నారు కానీ లైక్స్ అయితే అస్సలు ఇవ్వట్లేరు. షార్ట్స్ కూడా పెడుతున్నాను, షార్ట్స్ కూడా ఫాలో అవ్వండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్టే కదా నాకు కావాల్సింది. నిన్నేమైనా మీ సొమ్ములు అడిగానా? ఒక సపోర్ట్ ఒక లైకే కదా అడిగింది. ఎందుకబ్బా అట్లా చేస్తారు? ఎప్పటి నుండో అడుగుతున్నా, నా మాత్రం చేయలేరా? ప్లీజ్ ప్లీజ్ చేయొచ్చు కదా.